కోర్టు కేసు స్టార్ట్ అవడానికి కొంత టైం ఉండడంతో ఇక పల్లవి ఇటు లేడీ లాయర్తో చెప్తూ ఉంటుంది, నాకు కొంచెం టైం ఇవ్వండి, మీరు ఎలాగోలా జడ్జి గారిని కొంచెం కన్విన్స్ చేయండి, నేను టైం లోపల వచ్చేస్తాను. ఆ ఇద్దరు అమ్మాయిల్ని వీళ్ళు లాక్ చేసినట్టున్నారు, ఎక్కడో కిడ్నాప్ చేసినట్టున్నారు, నేను వెళ్ళి వాళ్ళని తీసుకొస్తాను, వాళ్ళే మనకి ముఖ్య ఆధారం కదా, వాళ్ళు చెప్తే ఖచ్చితంగా మనం కేసు గెలుస్తాము అని చెప్పి పల్లవి బయలుదేరుతుంది. మరోపక్క పల్లవి బయలుదేరిందన్న విషయం తెలుసుకొని ఇక అటు రౌడీలు కూడా చెప్తారనుకుంటా సుమలతకి ఇలాగా పల్లవి వచ్చి ఫైట్ చేస్తుందని. ఇక అప్పుడు సుమలత పక్కనే అలా ప్రిన్సిపల్ కూడా ఉంటారు. ఇక సుమలత ఫోన్లో చెప్తుంది ఆ రౌడీలకి, ఏదైతే అదైంది నేను చూసుకుంటాను, ఆ ఇద్దరు అమ్మాయిలతో సహా పల్లవిని కూడా ముగ్గుని చంపి పడేయండి, నేను చూసుకుంటాను, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కోర్టు దాకా రాకూడదు అని చెప్పి సుమలత చెప్తూ ఉంటుంది. మరోపక్క ఇక పల్లవి ఆ రౌడీని కొట్టి ఆ ఇద్దరు స్టూడెంట్స్ని తీసుకొస్తూ ఉంటే మళ్ళీ ఆ రౌడీలు వచ్చి ఇక పల్లవిని కొట్టి పల్లవి మొహం మీద పెప్పర్ స్ప్రే కొట్టేస్తారనమాట. ఆ ఇద్దరు అమ్మాయిల్ని మళ్ళీ తీసుకెళ్తున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. మరి ఇటు కోర్టులో లాయర్ చెప్తూ ఉంటుంది, లేడీ లాయర్ జడ్జితోని, సార్ నిరపరాధికి ఎప్పుడు శిక్ష పడకూడదు, ఒక్క 10 నిమిషాలు మానవత్వంతో కొంచెం ఆలోచించి ఒక్క 10 మినిట్స్ టైం ఇవ్వండి సార్, నా క్లయింట్కి సంబంధించిన అమ్మాయి ఆ ఇద్దరు స్టూడెంట్స్ని తీసుకొస్తుంది సార్, కొంచెం టైం ఇవ్వండి, నాకు కూడా ఆధారం దొరుకుతుంది అన్నట్టుగా ఈ లాయర్ అడుగుతూ ఉంటుంది. మరి జడ్జి గారు టైం ఇస్తారా లేదా, పల్లవి టైంకి వస్తుందా లేదా, గుండమ్మని బయటికి తీసుకొస్తుందా లేదా ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మరి నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే, మనం వెయిట్ చేయాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.